What a match, what a match, what a match. భారత జట్టు సౌత్ ఆఫ్రికా మీద 7 పరుగుల తేడాతో విజయం సాధించింది. అసలైన విషయం ఏంటంటే అండి, నరాలు తెగిపోయేంతటి ఉత్కంఠభరితంగా సాగినటువంటి మ్యాచ్ లో hardik pandya చిట్ట చివరగా తీసినటువంటి అత్యంత కీలకమైన 2 వికెట్స్ కూడా మన భారత జట్టు విజయానికి అత్యంత కీలకమైన పాత్ర పోషించాయి. క్లాసెన్ సన్ రైజర్స్ లో ఆడుతూ ఉంటాడు, మనకు తెలుసు. భారీ సిక్సర్స్ ఎలా కొడుతూ ఉంటాడు, కాసేపు కుదురుకున్నాడంటే ఎంత డ్యామేజ్ చేస్తాడో తెలుసు. సరిగ్గా ఫైనల్లో అలాగే డ్యామేజ్ చేశాడు. axar patel వేసినటువంటి ఆ ఒక్క ఓవర్ లో పిండుకున్న రన్స్ దెబ్బకు కంప్లీట్ గా మ్యాచ్ సౌత్ ఆఫ్రికా చేతుల లోపలికి వెళ్ళిపోయింది. ఇక అందరూ ఆశలు వదిలేసుకున్నటువంటి పరిస్థితి. క్లాసెన్ ని అవుట్ చేశాడు hardik pandya. ఇంకా డేవిడ్ మిల్లర్ ఉన్నాడు. మిల్లర్ ఇంకా ఉన్నాడంటే మిల్లర్ చేసే డ్యామేజ్ అంతా ఇంత ఉండదు. మిల్లర్ కొట్టినటువంటి ఆ భారీ షాట్ ను అందుకున్నటువంటి సూర్యకుమార్ యాదవ్ ఎక్స్ట్రాడినరీ క్యాచ్, సరైనటువంటి టైంలో పట్టినటువంటి ఆ క్యాచ్. hardik pandya వేసినటువంటి చిట్ట చివరి ఓవర్ పూర్తిగా అండి hardik pandya అసలు ఆ చిట్ట చివరి అరగంట శాసించాడు, ఒక హీరోలాగా నిలిచాడు. ఇక hardik pandya ఆనంద బాష్పాలు మనం గమనించొచ్చు మ్యాచ్ అయిపోయిన తర్వాత. ఇక rohith sharma పాపం ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడో వరల్డ్ కప్ తీసుకురావాలి భారత్ కు అని చెప్పి. 6 నెలల క్రితం జరిగినటువంటి ODI world cup లోపల ఫైనల్ దాకా తీసుకొచ్చారు. కానీ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతుల్లో ఓడిపోవడంతో రోహిత్ శర్మకు బాధ మిగిలింది. ఇప్పుడు ఎలాగైనా సరే విశ్వ విజేతగా భారత్ ను నిలబెట్టాలి అని rohith sharma పట్టుదలగా అండి టీంను నడిపించాడు. సరైన టైంలో సరైన వ్యక్తులకు బౌలింగ్ ఇచ్చాడు. ఒక్కొక్కసారి ఆ బౌలర్స్ ఏమైనా తప్పులు చేశారు అని తెలియగానే గేర్ మార్చాడు. క్లియర్ కట్ గా ఈరోజు rohith sharma అసలు ఆ టీమ్ ని నడిపించినటువంటి తీరు మనకు ఆ బౌలింగ్ మార్చినటువంటి విధానం చూస్తే అర్థమైపోతుంది. అంతేందుకు మొన్న సెమీఫైనల్స్ లో కూడా ఎంతగా శాసించాడో rohith sharma మనం చూడొచ్చు. అంటే ఒక కెప్టెన్ గా ఎలా బౌలర్స్ ను మార్చి మార్చి ప్రయోగించి మొన్న కూడా సెమీఫైనల్లో పవర్ ప్లే అయిపోక ముందే axar patel ని దింపాడు. ఎందుకంటే అర్షదీప్ బౌలింగ్ లో ఇష్టం వచ్చినట్టుగా కొట్టేశారు వాళ్ళు. కొట్టే వరకు ఓహో ఇలా ఉందా, ఒక స్పిన్నర్ ని దింపుదాము అని చెప్పి సడన్ గా స్పిన్నర్ ని దింపేసరికి వికెట్స్ పతనం మొదలైంది మన సెమీఫైనల్స్ అవతల టీం. ఈ రోజు సౌత్ ఆఫ్రికా వాళ్ళు కరెక్ట్ గా అండి rohith sharma ఏదైతే సెమీఫైనల్లో ప్రయోగించాడో అదే లాజిక్ సౌత్ ఆఫ్రికా వాళ్ళు బౌలింగ్ వేసేటప్పుడు మన మీద ప్రయోగించారు. మీలో ఎంతమంది గమనించారో లేదో నాకు తెలియదు. 6 ఓవర్స్ అంటే పవర్ ప్లే పూర్తి కాకముందే స్పిన్నర్ అయినటువంటి కేశవ్ మహారాజ్ ని రంగంలోకి బాల్ ఇచ్చి రంగంలోకి దింపింది సౌత్ ఆఫ్రికా జట్. ఎప్పుడైతే కేశవ్ మహారాజ్ వచ్చాడో ఊహించినటువంటి ఒక ఉపద్రవం లాగా వచ్చి పడింది. rohith sharma టకాటకా 2 ఫోర్స్ కొట్టాడు. మూడో బాల్ కి rohith sharma అవుట్ అయిపోయాడు కేశవ్ మహారాజ్ బౌలింగ్ లో. కేవలం 9 రన్స్ తో rohith sharma వెనుదిరిగేసరికి ఇక ఏమైపోతుందా అన్న పరిస్థితి ఉంది. కాకపోతే అందరికీ ఒక ఆశ ఏంటంటే Kohli ఈ సిరీస్ మొత్తం ఏమీ అండి సరిగ్గా ఆడలేదు, తన స్థాయికి తగ్గట్టు ఆడలేదు. కొన్ని సందర్భాలలో ఎక్స్ట్రాడినరీ బాల్ కి అవుట్ అయ్యామనుకోండి, ఏమనిపించదు, బౌలర్ అద్భుతంగా బాల్ వేశాడు, ఇది ఎక్స్ట్రాడినరీ బాల్ అని చెప్పి మనకే అర్థమైపోతుంది చూసే వాళ్ళకి, వ్యూయర్స్ కూడా. కానీ Kohli ఈ సిరీస్ మొత్తంలో అత్యవసర బాల్స్ కు, అత్యంత సాధారణమైన బాల్స్ కు అవుట్ అయినటువంటి విధానం చూస్తే Kohli ఆడే విధానం ఇది కాదే అని అందరూ తలలు పట్టుకుంటున్న పరిస్థితి. అయితే ఈ రోజు Kohli నిలబడ్డాడు. అందరికి ఒక ఆశ, ఇంతవరకు ఆడలేదు, ఫైనల్లో అయినా సరే Kohli ఆడతాడు అన్నటువంటి ఆశ. ఆ ఆశను Kohli నిలబెట్టుకున్నాడు. 59 బాల్స్ లో 2 సిక్సర్లు, 6 ఫోర్లతో 59 బాల్స్ లో 76 రన్స్ కొట్టాడు Kohli. మన మీద అండి టక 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 ప్రెజర్ పెరిగింది. 3 వికెట్లు పడేసరికి Rohith Sharma, పంత్, సూర్యకుమార్ యాదవ్ 3 వికెట్లు మనం కోల్పోయేసరికి ఒత్తిడి విపరీతంగా పెరిగింది. సో ఆ దెబ్బకండి మ్యాచ్ ని మార్చడానికి Virat Kohli, axar patel చాలా ప్రయత్నం చేశారు. axar patel ఊహించని విధంగా అండి అసలు కదం తొక్కాడు. 4 సిక్స్లు 1 ఫోర్ కొట్టాడు. 31 బాల్స్ లో 47 రన్స్ కొట్టాడు axar patel. axar patel అత్యంత అంటే ఇక ఏమని చెప్పాలి, రన్అట్ అయ్యాడు. కొంత లేజీ టర్న్ తీసుకున్నాడు axar patel. Kohli ప్రచండ వేగంతో పరిగెత్తుతున్నాడు, అద్భుతంగా పరిగెత్తుతున్నాడు Kohli. మరి axar patel ఏం చేశాడంటే ఒక టర్న్ తీసుకునేటప్పుడు ఆ రన్అట్ అయిన విధానం మీరు గమనించండి. అక్కడ ఒక 2 సెకండ్స్ డిలే అయ్యింది వెనక్కి తిరిగి టర్న్ తీసుకునేవారు. ఆ దెబ్బతో డైరెక్ట్ హిట్ అండి, క్వింటన్ డికాక్ కొట్టినటువంటి ఆ త్రోకి రన్అట్ అయ్యాడు axar patel. సో అక్కడితో Kohli అండ్ axar patel భారీ భాగస్వామ్యానికి తెరపడి. ఆ తర్వాత శివం దూబే వచ్చాడు. శివం దూబే కూడా ఈ రోజు కొట్టినటువంటి రన్స్, యాడ్ చేసినటువంటి పరుగులు చాలా కీలకం. ఒక 6 3 ఫోర్లతో 16 బాల్స్ లో 27 రన్స్ కొట్టాడు శివం దూబే. తర్వాత శివం దూబే అవుట్ అయినటువంటి విధానం that is okay, ఎందుకంటే ఇక చిట్ట చివరి స్లాగ్ ఓవర్స్ వచ్చేసరికి భారీ షాట్స్ కోసం ప్రయత్నం చేయక తప్పదు. సో నాట్జే బౌలింగ్ లో కొట్టినటువంటి భారీ షాట్ కు శివం దూబే మిల్లర్ కు దొరికిపోయాడు. ఆ తర్వాత hardik pandya వచ్చాడు. హార్దిక్ పాండ్యాకు ఎక్కువ బాల్స్ ఆడే అవకాశం దక్కలేదు. అక్కడికే అండి hardik pandya ఆడింది 2 బాల్సే, కానీ అందులో ఒక 4 కొట్టాడు, 5 రన్స్ కొట్టాడు. రవీంద్ర జడేజా 2 బాల్స్ ఆడాడు, 2 రన్స్ మాత్రమే కొట్టాడు. ఈ సిరీస్ మొత్తము అనుకున్నంతగా అస్సలు ఆడంది ఎవరు అని అంటే రవీంద్ర జడేజా అని చెప్ప. Kohli అండి ఫైనల్ మ్యాచ్ ఒక్కటి ఆడాడు, అమ్మయ్య ఫైనల్ కీలకమైనటువంటి మ్యాచ్ ఆడాడు అన్నటువంటి దాంతో ముగించాడు. లేకపోతే మాత్రం Kohli కి ఈ వరల్డ్ కప్ ఒక పీడకలగా మిగిలి ఉండేది. సో అలా బచాయించాడు Kohli. బట్ రవీంద్ర జడేజా మాత్రం చాలా దారుణంగా అట్టర్ ఫ్లాప్ అయ్యాడండి ఈ సిరీస్ అని. బట్ స్టిల్ మిగతా ప్లేయర్స్ అండి ఏ ఒక్కరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టుగా axar patel చూపించినటువంటి ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అంటే ఈ సిరీస్ లో క్రమక్రమంగా క్రమక్రమంగా మెరుగవుతూ వస్తున్నాడు. ఈ రోజు axar patel ని క్లాసెన్ కొట్టిన కొట్టుడు క్లాసెన్ కి ఐపీఎల్ లో అలవాటు అయ్యింది. ఐపీఎల్ లో మన ఇండియన్ బౌలర్స్ ను ఆడి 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 బాగా అలవాటు అయ్యింది. సో వాళ్ళ వీక్ పాయింట్స్ ఏంటి, ఎలా వేస్తున్నారు ఏంటి అన్నది క్యాలిక్యులేట్ చేస్తూ భారీ సిక్స్లకు వెళ్ళాడు ఈరోజు క్లాసెన్. కానీ హార్దిక్ పాండ్యాను తక్కువ అంచనా వేశాడు. హార్దిక్ పాండ్యాకు క్లాసెన్ అవుట్ అయినటువంటి మొట్టమొదటి బాల్ కే hardik pandya తీసుకోగానే ఫస్ట్ బాల్ కే క్లాసెన్ అవుట్ చేసి భారత జట్టు ఇంకా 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 లైన్ లో ఉంది, ఇంకా ఓడిపోలేదు, మేము ఫైట్ చేసి తీరతాము అన్నటువంటి ఒక మెసేజ్ ను hardik pandya అత్యంత బలంగా పంపించాడు. పంత్ అండి అద్భుతమైన క్యాచ్ పట్టాడు క్లాసెన్ది. తర్వాత డేవిడ్ మిల్లర్ అవుట్ మాత్రము ఇక జీవితంలో ఎవరు మర్చిపోలేరు. సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి ఆ క్యాచ్ ను జీవితంలో ఎవరు మర్చిపోలేరు. మొన్న మధ్య ఇంగ్లాండ్ మీద అనుకుంటాను మార్క్రమ్ పట్టినటువంటి క్యాచ్ ఒకటి ఉందండి. 1983లో ఫైనల్లో కపిల్ దేవ్ పట్టినటువంటి క్యాచ్ ను గుర్తు చేస్తుంది. వివియన్ రిచర్డ్స్ క్యాచ్ ను బ్యాక్ వెళుతూ పట్టినటువంటి క్యాచ్ మార్క్రమ్, అద్భుతమైన క్యాచ్. తర్వాత ఈ రోజు మన సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి క్యాచ్ అండి. అసలు అది బౌండరీ వెళ్లాల్సినటువంటి బాల్ కరెక్ట్ గా పట్టుకొని తన శరీరాన్ని తాను నియంత్రించుకుంటూ బాల్ ని మళ్ళీ గాల్లోకి విసిరి, అలాగే తను బౌండరీ లైన్ దాటి వెళ్లి మళ్ళీ బయటికి జంప్ చేసి కరెక్ట్ గా బాల్ ని పట్టుకున్నటువంటి విధానం, అంటే అంత స్పీడ్ లో టైం క్యాలిక్యులేషన్ గానీ తన బాడీ మూవ్మెంట్ గానీ అత్యద్భుతంగా పర్ఫెక్ట్ టైమింగ్ క్యాచ్ అది. ఆ క్యాచ్ కనుక సూర్యకుమార్ యాదవ్ పట్టకపోయి ఉండి ఉంటే తేడా చాలా చాలా తేడా కొట్టుండి. ఎందుకంటే డేవిడ్ మిల్లర్ స్లాగ్ ఓవర్స్ లో చేసే విధ్వంసం అంతా ఇంత ఉండదు. ఆ దెబ్బకండి క్లాస్ అని డేవిడ్ మిల్లర్ ఎప్పుడైతే అవుట్ అయ్యారో చాలా చాలా హోప్ వచ్చేసింది. ఇక చిట్ట చివరి ఓవర్ కూడా హార్దిక్ పాండ్యాకి ఇవ్వడం, Rohith sharma ఎంత నమ్మకం పెట్టుకున్నాడు hardik pandya అన్నది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఐపీఎల్ లో చూస్తే ముంబై జట్టు విఫలమయ్యింది. hardik pandya కెప్టెన్ గా చేశాడు, ఫుల్ ట్రోల్ చేశారు, ఫుల్ ట్రోల్ అంటే ట్రోల్ ఈసారి. కానీ అవన్నీ అదంతా ఐపీఎల్ వదిలేసి పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ గా మ్యాచ్ ఆడుతూ ఉన్నాం, భారత జట్టు కోసం ఆడుతూ ఉన్నాం. ఎప్పుడు ఎవరిని నమ్మాలో, ఎప్పుడు ఎవరిని దింపాలో, తురుపు ముక్కలను కరెక్ట్ గా అలా దింపుతాను అన్నట్టు Rohith sharma hardik pandya మీద పెట్టినటువంటి నమ్మకం, బలమైన నమ్మకము మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. ఎందుకంటే hardik pandya చిట్ట చివరి హాఫ్ అన్ అవర్ లో సౌత్ ఆఫ్రికా జట్టుకు చేసినటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు. ఇక ఓవరాల్ గా అండి Virat Kohli కి man of the match award దక్కింది, ప్లేయర్ ఆఫ్ the match. అయితే నేను హార్దిక్ పాండ్యాకి ఇస్తారేమో మ్యాన్ ఆఫ్ the match అని చెప్పి అనుకున్నాను. మనది ఏమైపోయిందంటే మొత్తం బ్యాట్స్మెన్ శాసించే గేమ్ లాగా క్రికెట్ తయారయ్యేసరికి బౌలర్స్ ఏమేం చేశారు అన్న విషయము మర్చిపోతూ ఉంటారు చాలా మంది. నిజానికండి ఈరోజు Virat Kohli ఆడినటువంటి ఇన్నింగ్స్ అద్భుతమైన ఇన్నింగ్స్. ఎందుకంటే 3 వికెట్లు పడిపోయిన తర్వాత Virat Kohli అత్యంత బాధ్యతాయుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి బ్యాట్స్మెన్ ఎలా ఆడాలో అలా ఆడాడు. రాంగ్ షాట్స్కి వెళ్ళలేదు, వికెట్స్ వదిలేయలేదు. ఈ సిరీస్ లో గత మ్యాచ్లు మీరు చూస్తే వికెట్లు వదిలేయడము, రాంగ్ షాట్స్ సెలెక్ట్ చేసుకోవడము, ఏదో ఒక రాంగ్ షాట్ కొట్టేసి అవుట్ వెళ్ళిపోవడము, అట్లాంటివి చాలా చేశాడు. ఆ తప్పులు ఏవి కూడా ఈరోజు Virat Kohli చేయకుండా తన భుజస్కంధాల మీద ఈ రోజు భారత ఇన్నింగ్స్ ను చక్కదిద్ది నిర్మించాల్సినటువంటి బాధ్యత ఉంది అని తెలుసుకుని అంత బాధ్యతాయుతంగా Virat Kohli ఆడాడు. అయితే మ్యాచ్ ఎప్పుడైతే క్లాసెన్ అండ్ డేవిడ్ మిల్లర్ వీళ్ళు కొట్టిన కొట్టుడికి అసలు ఒక ఓవర్ axar patel ని చేసినటువంటి ఆ డ్యామేజ్, క్లాసెన్ చేసిన డ్యామేజ్ దెబ్బకు కంప్లీట్ గా అండి 30 బాల్స్ లో 30 రన్స్ కొట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంటే 6 రన్ రేట్ తో చాలా ఈజీగా కొట్టేయగలుగుతారు సౌత్ ఆఫ్రికా వాళ్ళు. అక్కడ క్లాసెన్ ఉన్నాడు, మిల్లర్ ఉన్నాడు, చాలా ఈజీగా అయిపోతుంది, అయిపోయిందిరా భారత్ జట్టు పని, మ్యాచ్ అటు వెళ్ళిపోయింది అనుకున్న పరిస్థితుల్లో Hardik pandya match turn చేసిన విధానం అండి అద్భుతం. సో హార్దిక్ పాండ్యాకు ప్లేయర్ ఆఫ్ the match దక్కుతుందేమో అని చెప్పి అనుకున్నాం. బట్ కొన్ని సందర్భాల్లో కష్టం అవుతుంది కూడా player of the match decide చేయడం. ఎందుకంటే Kohli ఆ రన్స్ కొట్టకపోయి ఉండి ఉంటే అసలు ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. బట్ Kohli అంత రన్స్ అన్ని కొట్టినప్పటికీ hardik pandya ఈ రోజు చేసినటువంటి మ్యాజిక్ అది కనుక జరగకపోయి ఉండి ఉంటే నెత్తి మీద తడిగుడ్డేసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కొట్టుడు అలా ఉంది, క్లాస్ అని కొట్టిన కొట్టు. సో ఇక వాళ్ళకు కూడా జడ్జ్ చేయడము కష్టమైనటువంటి పని, Kohli హార్దిక్ పాండ్యానా అన్నటువంటి పరిస్థితి. బట్ విరాట్ Kohli కి ప్లేయర్ ఆఫ్ the match దక్కింది. Virat Kohli గత 5-6 మ్యాచ్లు సరిగ్గా ఆడకుండా, అంటే తన స్థాయికి తగ్గకుండా ఆడకపోయినప్పటికీ ఈ ఫైనల్ మ్యాచ్ లో ఆడినటువంటి భారీ ఇన్నింగ్స్ దెబ్బతో ఎవరికైనా సరే కొంచెం Virat Kohli మీద కోపం వచ్చి ఉంటే ఈ సిరీస్ లో ఆ కోపం మొత్తం పోయే విధంగా Virat Kohli తన ఇన్నింగ్స్ ను ఆడి అత్యంత కీలకమైన పాత్ర ఈ T20 world cup లో పోషించాడు. ఎన్ని సంవత్సరాల తర్వాత అండి, మనం దాదాపు 17 సంవత్సరాలు అయి ఉంటుంది T20 world cup భారత జట్టు సాధించి. ఇప్పుడు ఎప్పుడో ధోని ఉన్నప్పుడు సాధించారు, మళ్ళీ ఇంతవరకు మనకు T20 world cup రానటువంటి పరిస్థితి. ఇక వరల్డ్ కప్ అంటే 2011లో వచ్చింది. మనం ఇంకా వరల్డ్ కప్ కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితుల్లో Rohith Sharma అండి ఇక తర్వాత రిటైర్ అయ్యేటటువంటి డైరెక్షన్ లోకి వెళ్తూ ఉంటారు సీనియర్ ప్లేయర్స్. Rohith Sharma కెప్టెన్ గా ఆయన కార్చినటువంటి ఆ ఆనంద బాష్పాలు మనం గనక చూస్తే, తను గ్లాసెస్ పెట్టుకున్నప్పుడు మనకు కనిపించలేదు. ఆ గాగుల్స్ ఎప్పుడైతే తీసాడో మనం Rohith Sharma ఫేస్ మీదకి జూమ్ వెళ్ళినప్పుడు మనం చూడొచ్చు, ఏడ్చి ఏడ్చి ఇట్లా ఉబ్బిపోతాయి చూడండి కళ్ళు, అలా ఉబ్బిపోయాయి గెలిచిన తర్వాత. ఎందుకంటే ఆ ఆనంద బాష్పాల వెనక చాలా చాలా చరిత్ర ఉంది. Rohith Sharma అరే కష్టపడుతూ ఉన్నాము, అయినా సరే ఎందుకు మనకు వరల్డ్ కప్ రావడం లేదు, ఇంత కష్టపడుతున్నామే అని చెప్పి ఆ ఫీలింగ్ అనేది చాలా ఉంది. మొన్న సెమీఫైనల్లో కూడా మనం గెలిచినప్పుడు Rohith Sharma ఒక్కడే అక్కడ కూర్చున్నాడు, ఆనంద బాష్పాలు రాలుస్తూ కూర్చుంటే ప్రతి ఒక్క ప్లేయర్, మన భారత జట్టు ప్లేయర్స్ అతని భుజాన్ని అలా తాకుతూ వెళ్ళడం మనం గమనించవచ్చు. సో ఓవరాల్ గా అండి ఈ రోజు కొట్టినటువంటి కొట్టుడు, Kohli కొట్టినటువంటి కొట్టుడు, Kohli ఆడినటువంటి బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్, axar patel కొట్టినటువంటి కొట్టుడు, శివం దుబే యాడ్ చేసినటువంటి రన్స్, hardik pandya అత్యంత కీలకమైన టైంలో తీసిన వికెట్స్, జస్ప్రీత్ బుమ్రా శాసించిన విధానం, ఎక్కడ కూడా జస్ప్రీత్ బుమ్రా తగ్గలేదండి. మీరు గమనిస్తే ఈ రోజు అర్షదీప్ కి 3 ఓవర్సే ఇచ్చాడు Rohith Sharma. ఎందుకంటే అర్థమైపోయింది అర్షదీప్ ని పిచ్చ కొట్టుడు కొట్టి ఉతికి ఆరేస్తారు, అర్థమైపోయింది. అందుకని చెప్పి కొంత అనుభవం ఉన్నటువంటి hardik pandya రంగంలోకి దింపాడు Rohith Sharma. స్పిన్నర్స్ ని ఎప్పుడైతే బాదుతూ ఉన్నారనే విషయం తెలిసిందో ఇంకా ఆపాడు స్పిన్నర్స్ ని, ఇంకా ఆగండి అయ్యా అని చెప్పి. axar patel కి ఇచ్చినటువంటి ఓవర్ ని డ్యామేజ్ చేసే వరకే ఇక స్పిన్నర్స్ ని ప్రయోగించొద్దు వీళ్ళ మీద అని అర్థమైపోయింది Rohith Sharma. సో Rohith Sharma కెప్టెన్సీ ఇవన్నీ కలిపితే ఈ రోజు మన భారత జట్టు గెలిచింది. ఫైనల్స్ లో గెలిచి 7 పరుగుల తేడాతో అద్భుతమైన అఖండమైన విజయాన్ని సాధించి వరల్డ్ కప్ విజేతగా అవతరించింది. సో ఇదండి జరిగింది మన భారత జట్టు చేసినటువంటి అద్భుతమైన అద్భుతమైన విన్యాసం. ఇక మనం మర్చిపోలేము.
ఇంకా కేశవ్ మహారాజ్ అతను 2 వికెట్లు తీయడము, టాప్ ఆర్డర్ లో ఉన్నటువంటి రోహిత్ శర్మను, పంత్ను అవుట్ చేయడము ఈరోజు సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ మర్చిపోలేరు. అలాగే నాట్జే అతను తీసినటువంటి 2 వికెట్స్, ఇవన్నీ సౌత్ ఆఫ్రికా బౌలర్స్ వైపు ఉన్నటువంటి బలమైనటువంటి పాయింట్స్. ఇక మన వైపు అండి బౌలింగ్ విషయానికి వస్తే జస్ప్రీత్ బుమ్రా కేవలం 4.5 ఎకానమీతో బౌలింగ్ చేయడం. ప్రతి మ్యాచ్ లో కూడా మీరు చూస్తే జస్ప్రీత్ బుమ్రా ఎకానమీ ఎంత తక్కువగా ఉందో మీరు చూడొచ్చు. బుమ్రా ఆడడానికి కింద మీద పడుతూ ఉన్నారు, భయపడుతున్నారు బుమ్రా ఆడడానికి. అసలు ఈ రోజు బుమ్రా వాళ్ళ ఓపెనర్ హెండ్రిక్స్ ను అవుట్ చేసినటువంటి బాల్ బాబా ఎక్స్ట్రాడినరీ బాల్ అండి. తర్వాత ఎనీవే వాళ్ళ బౌలర్ ఉన్నాడు కదా మార్కో జాన్సన్, అతన్ని కూడా బుమ్రా బౌల్డ్ చేశాడు. ఆ ఇన్స్వింగర్ చూసారు ఎలా వచ్చిందో, బుమ్రా వేసిన ఇన్స్వింగర్ ఎక్స్ట్రాడినరీ అన్నమాట ఆ బాల్ కూడా. సో బుమ్రాని ఆడడానికి భయపడుతూ ఉన్నారు. సో ఇంత రాటు తేలినటువంటి భారత జట్టు టీంతో ఆట ఆడడం అన్నది ఏ జట్టుకైనా సరే కష్టతరంగా మారింది. సో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా భారత జట్టు ఈ సిరీస్ లో ఫైనల్ దాకా వచ్చి ఫైనల్లో కూడా గెలుపు సాధించింది. ఆస్ట్రేలియా వరల్డ్ కప్ ODI ఫైనల్లో మనల్ని ఓడించింది కదా, ఆ పగ ప్రతీకారాన్ని కూడా భారత జట్టు తీర్చుకున్నట్టు అయ్యింది. ఆస్ట్రేలియాను కూడా దారుణమైనటువంటి ఓటమి చవి చూపించి ఆస్ట్రేలియాకు మట్టి కరిపించి ఇంటికి పంపించింది భారత జట్టు. సో ఇవన్నీ అండి చాలా చాలా క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనందరం మరొకసారి Rohith Sharma టీమ్ కు కంగ్రాట్స్ చెప్పుదాం. అలాగే ఈ రోజు అద్భుతంగా ఆడినటువంటి Virat Kohli, hardik pandya, జస్ప్రీత్ బుమ్రా లాంటి వాళ్ళు, axar patel లాంటి వాళ్ళు అద్భుతంగా జట్టును మరింతగా ముందుకు తీసుకెళ్తారు అని చెప్పి ఆశిస్తూ గుడ్ నైట్.